నెల్లూరు నగరంలోని ఈరోజు సాయంత్రం వీఆర్సీ మైదానంలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ కళాశాలల విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అఖండ భారత దివస్ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. అఖండ భారతం అంటే ఏంటి, దాని ఖ్యాతిని గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కృష్ణ చైతన్య, కేఏసీ, రావుస్ తదితర కాలేజీల నుండి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అనంతరం భారతదేశం చిత్రపటానికి దీపాలను వెలిగించి సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ కళాశాల విద్యార్థి ప్రముఖ్ భాస్కర్ రెడ్డి, పుట్టశేషు, ఆర్ఎస్ఎస్ ఆంధ్ర ప్రాంత ప్రబోధక్, నగర సహకార వాహక సతీష్, భౌతిక ప్రముఖు దోర్నాల వెంకటేశ్వర్లు, వాక్కుతో ప్రముఖు ఋషి, షార్క్ ప్రముఖు నిఖిల్, ఆర్ఎస్ఎస్ శాఖ కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కళాశాల విద్యార్థి ప్రముఖుడు నేను. ఈరోజు ఆ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కళాశాల విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో విఆర్సి గ్రౌండ్లో అఖండ భారత దివస్ యొక్క 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ సందర్భంగా విద్యార్థులందరికీ కూడా అఖండ భారత్ అంటే ఏంటి, అఖండ భారత్లో ఎలాంటి ఏ ఏ దేశాలు కలిసి ఉన్నాయి, తర్వాత అది ఏ విధంగా విడిపోయాయి, విడిపోవడానికి ఆనాటి పరిస్థితులు ఏంటి, కాబట్టి ఈ విషయాలన్నీ కూడా విద్యార్థులకి వివరించే దానికోసంగా ఈరోజు విఆర్సి గ్రౌండ్లో ఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో కృష్ణ చైతన్య విద్యార్థులు, జీవీఆర్ఆర్ కాలేజీ విద్యార్థులు, రావుస్ కాలేజీ విద్యార్థులు, ఇక అనేక ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ విద్యార్థులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రాంత కుటుంబ ప్రమోదన్ ప్రముఖ్ శ్రీ పుట్టా శేషు గారు విద్యార్థుల్ని ఉద్దేశించి అనేక విషయాలని, ఆనాటి భారత దేశం ఏ విధంగా విడిపోయిందో అనేటటువంటి ఆనాటి పరిస్థితుల్ని కళ్ళకు కట్టినట్టు ఈరోజు ఇక్కడ విద్యార్థులందరికీ కూడా వివరించడం జరిగింది. ఈ యొక్క దేశభక్తి స్ఫూర్తితో రేపటి రోజున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకొని ఈ విషయాన్ని ఇంకా ఎక్కువ మందికి తెలియజేయాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది.
అవునండి, ఈ రోజు భారతదేశం చిత్రపటం ఏర్పాటు చేసి వాటి మీద దీపాలు వెలిగించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
సో అఖండ భారతం అంటే చాలా మంది విద్యార్థులు తెలియదు. ఇప్పుడు చూసేటటువంటి మ్యాప్ ఏదైతే ఉందో ఇదే భారతదేశమేమో అనుకునేటటువంటి జనరేషన్ మనం చూస్తూ ఉన్నాం. కానీ అది కాదు. ఈరోజు ఇక్కడ ఏదైతే గీచున్నారో అదంతా కూడా ఒకప్పుడు భారతదేశమే. భారతదేశంలో బంగ్లాదేశ్ ఉన్నది, శ్రీలంక ఉన్నది, పాకిస్తాన్ ఉన్నది.
ఆఫ్ఘనిస్తాన్ ఉన్నది. చైనాలో కొంత భాగం కూడా ఈరోజు భారతదేశంలో భాగమే. ఒకప్పట్లో భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజులు అందరూ కూడా ఈ యొక్క భారతదేశ సంస్కృతిని ఇన్ని దేశాలలో వ్యాపింపజేసి ఇది అఖండ భారత్ అని చెప్పేసి ఆనాడు తెలియజేశారు. ఆ ఉద్దేశంతో ఈరోజు ఇంత మ్యాప్ను గీసి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పిల్లలతో పాటు పెద్దలు పాల్గొన్నారు కదా, వాళ్ళు ఎవరెవరు పాల్గొన్నారు?
సో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ పెద్దలందరూ కూడా, అంటే ఆర్ఎస్ఎస్ నగర కార్యవాహ శ్రీ వల్లూరి మదన్ గారు, సహకార్యవాహ సతీష్ గారు, బౌద్ధ ప్రముఖ మన డివి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా కళాశాల విద్యార్థి నగర ప్రముఖులందరూ కూడా రిషికు, అవినాషు, మిగతా నిఖిల్, జశ్వంత్ ఇలాంటి విద్యార్థులతో పాటు డాక్టర్ ఏవి రెడ్డి గారు బొల్లినేని హాస్పిటల్లో ప్రముఖ వైద్యులు వారు, అదేవిధంగా నగరంలో ఉండేటటువంటి పెద్దలందరూ కూడా అనేక ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఇతర సంఘ నాయకులు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
విద్యార్థులు ఎంతమంది పాల్గొంటున్నారండి దీంట్లో?
దాదాపుగా విద్యార్థులు ఒక 300 మంది విద్యార్థులు, అదేవిధంగా పుర ప్రముఖులు ఒక 150 మంది, మొత్తం 450 మందితో ఈరోజు యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
మీ పేరండి?
నా పేరు భాస్కర్ రెడ్డి, నెల్లూరు జిల్లా ఆర్ఎస్ఎస్ కళాశాల విద్యార్థి ప్రముఖ.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.